కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు కావస్తుంది. ప్రభుత్వ పాలన ఎలా ఉందండి? ముఖ్యంగా డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉందండి?
మీరు చూసినట్లయితే ఈ దాదాపు దగ్గర దగ్గర మనం సంవత్సరం కావస్తుంది. సంవత్సరంలో కూడా గ్రామాలకి రోడ్లు అయితేనేమి, ఈ గిరిజన గ్రామాల్లో చేసినటువంటి అభివృద్ధి పనులు అయితేనేమి, పూర్తి స్థాయిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో అది నెరవేర్చే దిశగా వెళ్తున్నారని మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
సార్, ముఖ్యంగా మీ విశాఖపట్నంకి సంబంధించి, మీ జిల్లాలకు సంబంధించి గిరిజన ప్రాంతాలను అవన్నీ పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు సందర్శించారు. ఎప్పుడూ లేనట్టు విధంగా వాటి అభివృద్ధి చేసి చూపిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటండి?
నిజంగా చెప్పాలంటే స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు గడుస్తున్నా కానీ నేటికి కూడా మొన్నటి వరకు గర్భిణీ స్త్రీలని ఆసుపత్రికి తరలించాలంటే డోలీ మోతోటి మనం తరలించే వాళ్ళం. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకనంటే ప్రజలు హర్షిస్తున్నారు, గిరిజనులు హర్షిస్తున్నారు. ఏ రకంగానంటే ఇప్పుడు ఆ గ్రామానికి అంబులెన్స్ వెళ్ళే సదుపాయం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వల్ల జరగడం వల్ల ప్రతి ఒక్క గిరిజనుడు కూడాను గిరిధరుడిగా పిలుచుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారిని.
సార్, అలాగే అసెంబ్లీ సమావేశాలు ప్రస్తుతం జరుగుతున్నాయి. గత ప్రభుత్వంలో కూడా అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాలకి ఈ సమావేశాలకి డిఫరెన్స్ ఏం చూస్తున్నారండి మీరు?
ఖచ్చితంగా అండి, ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో, ప్రజలు చట్టసభలకి దేవాలయాలుగా మనం ఏదైతే భావిస్తామో చట్టసభల్ని, అటువంటి చట్టసభలకి ఎంతో గౌరవప్రదంగా మనం ప్రజాప్రతినిధులను పంపిస్తున్నప్పుడు ప్రజల కష్టాల మీద, ప్రజల సమస్యల మీద అక్కడ చర్చలు జరగాలి. ఈ గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏ రోజు కూడా అటువంటి చర్చకు దారి తీయలేదు. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో కావచ్చు, కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కావచ్చు, ప్రజా సమస్యల పట్ల దీర్ఘకాలిక చర్చలు జరగడం అనేది మాకు చాలా సంతోషదాయకం.
అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని కూడా చూసాం. గవర్నర్ ప్రసంగం జరుగుతుండగానే కేవలం ఒక 10 నిమిషాలు మాత్రమే సభలో ఉండి ప్రతిపక్ష హోదా కావాలంటూ బాయ్కాట్ చేసి వెళ్ళిపోయారు. ఇది కరెక్టే అంటారా?
ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి చిన్నపిల్లడు చాక్లెట్ అడిగినట్టు ఉందండి జగన్మోహన్ రెడ్డి గారి తీరు. నీకు ఖచ్చితంగా అర్హత ఉంటే వస్తుంది, అర్హత లేకుండా ఎలా వస్తుంది? కనీసం నువ్వు అట్లీస్ట్ శాసనసభలో ఉండి ప్రజలు మిమ్మల్ని, పులివెందుల ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నందుకైనా, మీ పార్టీకి 11 సీట్లు ఇచ్చినందుకైనా అట్లీస్ట్ అసెంబ్లీలో కూర్చొని మీరు ఖచ్చితంగా మాట్లాడాలి. అటువంటిది మీరు పూర్తి స్థాయిలో అసెంబ్లీని బాయ్కట్ చేయడం అనేది ప్రజలకి విరుద్ధంగా చేస్తున్నారు.
అలాగే ఓట్ల శాతం ప్రకారమే కనుక ప్రతిపక్ష హోదా కావాలనుకుంటే జర్మనీ వెళ్ళాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. దీనికి సంబంధించి వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు ట్రోల్స్ చేస్తున్నారు. దీనిపై మీరేమంటారండి?
ప్రజా సమస్యల పట్ల నిక్కచ్చిగా నిర్మోహమాటంగా మాట్లాడితే ఎన్ని ట్రోల్స్ అయినా మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానికి మరి వేరే దారి లేదు. ఎంత మంచి చేసినా కానీ పండు ఎప్పుడు కూడాను పళ్ళు కాచి చెట్లకి రాళ్ళ దెబ్బలని మేము చెప్తాం.
సార్, అలాగే రీసెంట్గా వల్లభనేని వంశీ గారి అరెస్టు జరిగింది. అలాగే నిన్న posani krishna murali గారి అరెస్టు కూడా జరిగింది. అంటే ఇవన్నీ కక్ష సాధింపుల్లో చర్యల్లో భాగం అని చెప్పి వైసీపీ నేతలు అంటున్నారు. మీరేమంటారండి?
కర్మ కర్మ ఎవరిని విడిచిపెట్టదని మేమైతే చెప్తాం.
ముఖ్యంగా posani krishna murali లాంటి వాళ్ళు అంటే ఒక హద్దు, ఒక స్థాయి దాటి విమర్శలు అయితే చేశారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద.
ఖచ్చితంగా
అంటే దీనిపై మీరేమంటారండి?
మీరు నోటికి నాలికి నరం లేనట్టుగా ఏదైతే posani krishna murali గారు చేసినటువంటి విమర్శలు తన సొంత కూతురి మీద కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, వ్యక్తిగత కుటుంబ సభ్యుల మీద కావచ్చు, అటువంటి అర్ధరహితమైనటువంటి విమర్శలు చేయాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా కర్మ అన్నది ఎవరిని విడిచిపెట్టదు, ఖచ్చితంగా దానికి తగు శిక్ష అయితే అనుభవిస్తారు.
ముఖ్యంగా ఇలాంటి విమర్శలు ఎవరైతే చేశారో నెక్స్ట్ వారి మీద కూడా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
ఆబ్వియస్లీ ప్రజాక్షేత్రంలో మనం ఉన్నది పరస్పర వ్యక్తిగత విమర్శలు చేసుకోవడానికి కాదని, ప్రజలు మనకు ఓట్లేసింది మంచి పాలన అందివ్వడానికి, వాళ్ళని సంరక్షించుకొని ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా అడుగులు వేయడానికి, అదే తప్పితే వ్యక్తిగతంగా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడానికి అయితే కాదు.
అలాగే చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి మధ్య సఖ్యత ఎలా ఉందండి? అంటే కూటమి మధ్య ఏదో చిచ్చులు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా వైసీపీ సోషల్ మీడియా ప్రయత్నం చేస్తుంది. దీనిపై మీరు ఏమంటారు?
మొన్నటికి మొన్న మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత 15 ఏళ్ల పాటు ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగుతుందని చెప్పి గంటాపదంగా చెప్పడం అందరూ మీరు చూసిన విషయమే. పూర్తి సఖ్యతతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది.